पैन uh कार्ड -huh. <laughs>

నేల లైకంద్ర అవ్వన ఇంకంద్ర ఒకటి కొంతమంది ప్రాంతన సూది చారి జనరల్ డిఫికల్ స్పాట్ చేస్తాము సారి అందరికి మంచి భవిష్యత్తు ఉండాలి ఇవరెండుల మనక మనం చెప్పాల్సిన అవసరం అన్ని తెలుసు తెలుసునా రెండు కల్చర్ ఆ కల్చర్ ఆ కలవన మనము మామడో देखो చెప్పాల్స ఐ సజన్సన డిడిపి కల్సే బాడీ చేస్తున్నారు ఆ తాపకొండమకి వెళ్ళనే తీసుకోండి అలా చెప్తాను అంటే ఇదర్ మొల్లే بیٹేసారు ఆల్రెడీ అఫర్ చేయి నెక్స్ట్ అఫర్ చేయండి కారి సత్రం ఆకున్నా మనం పిల్లల భవిష్యత్తు ఆ జనరేటి దొరుకురా అది జనసన బట్ నా సపోర్ట్ థాంక్యూ థాంక్యూ ఆల్వేస్ ఒరిజినల్ ముర్తా కర్ నాయకండో ఒరిజినల్ ఒరిజినల్ జర్నల్ ದ್ಯಾನ್ಸ್ ಅಲ್ಲಿ ಮೊಡಕ್ರ ಅಧಿಕಾರಿ मज़ा okay. ఈరోజు జనం కోసం జనసేన కార్యక్రమం పెద్ద బజార్లో జరుపుతున్నాము ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్రంలో వైసీపీ ముక్తి ఆంధ్రప్రదేశ్ కోసం ప్రతి ఒక్కరు కూడా ప్రజలు కోరుకుంటున్నారు ఎందుకంటే ఈ వైసీపీ పాలనలో దాదాపు నాలుగున్నర సంవత్సరాల నుంచి కూడా ఎవరు బతకలేకపోతున్నారు నిజంగా చూసుకుంటే ప్రజల కష్టాలు ఇటుంటే కనుక తరు తరుక్కోపోతుంది ముఖ్యంగా చూసుకుంటే కరోనా కూడా మళ్ళీ వస్తుంది కరోనా కంటే ప్రమాదకరమైంది వైసీపీ పాలన నిజంగా కరోనాని తప్పించుకోవాలంటే కూడా మాస్క్ వేసుకోవచ్చు లేకపోతే ఇంట్లో ఉంటే తప్పించుకోవచ్చు కానీ వైసీపీ దుర్మార్గ పాలన నుంచి మాత్రం మనం ఎటువంటి పరిస్థితుల్లో తప్పించుకోలేకపోతున్నాం ఇంట్లో ఉన్నా కానీ ఇంటి పన్ను చెత్త పన్ను అంటున్నారు కరెంటు ఛార్జీలతో బాదుతున్నారు అదేవిధంగా బయట తిరుగుతామంటే ఎక్కడ చూసినా దౌర్జన్యాలు దోపిడీలు క్రైమ్ ఎక్కువైపోయింది నెల్లూరు జిల్లాలో ముఖ్యంగా ప్రజలు కూడా అంతా ఆలోచించాలి రాబోయే రోజుల్లో జనసేన పార్టీ టీడీపీ కలిసి పోటీ చేస్తున్నాము తప్పకుండా ప్రజలు కూడా కోరుకుంటున్నాడు జనసేన పార్టీ టీడీపీ ప్రభుత్వం ఏర్పాటు చేయాలని ఎందుకంటే వైసీపీ పాలనలో మేము బతకలేకపోతున్నాం అంటున్నారు నిజంగా ఈరోజు మేము పెద్ద బజార్లో కూడా చేస్తుంటే జాగిర్ గారు కూడా ఈరోజు వచ్చి నలభై రెండు నలభై మూడు డివిజన్ ఇన్ఛార్జ్ కలస్టర్ ఇన్ఛార్జ్ గారు ఇక్కడ కూడా వచ్చి పాల్గొంటున్నారు నిజంగా వాళ్ళకు కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం రాబోయే రోజుల్లో కూడా జనసేన పార్టీ టీడీపీ కలిసి మేమంతా కూడా విస్తృతంగా ప్రచారం చేస్తాము నిజంగా చెప్పాలంటే రాష్ట్రంలో కూడా కొత్త కార్యక్రమం ఒకటి తీసుకొని వచ్చే జగన్మోహన్ రెడ్డి గారు గారు ఆడుతాం ఆంధ్ర అని చెప్పి నిజంగా ప్రజలు కూడా బాధపడుతున్నారు ఆల్రెడీ మమ్మల్ని అందరినీ కూడా ఆడుకుంటున్నారు కదా మా జీవితాలతో మా ప్రజల అందరి జీవితాలతో దాదాపు నాలుగున్నర సంవత్సరాల నుంచి మేము బతకలేకపోతున్నాము వీళ్ళేందుకు కొత్తగా వచ్చి ఆడుతాం ఆంధ్ర అంటున్నారు అంటున్నారు ప్రజలు కూడా నిజంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదో తెలంగాణలో ఎమ్మెల్యేలు మార్చలేదు కాబట్టి వాళ్ళు ఓడిపోయారు అనుకుంటున్నారు కానీ నిజంగా చెప్తున్నాను ప్రజల్లో ఒకటే అంటున్నారు మాకు వైసీపీ ఎమ్మెల్యేల మీద వ్యతిరేక ఉంది అదేవిధంగా వైసీపీ పాలన మీద వ్యతిరేకి ఉంది అన్నిటికంటే ముఖ్యంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉంది మేము సీఎం జగన్మోహన్ రెడ్డినే మార్చేస్తామని చెప్పి ప్రజలు కూడా కంకణం ఉన్నారు అసలు ఎక్కడ చూసినా కానీ ధర్నాలు ఎక్కువైపోయినాయి ఎందుకంటే ఈ వైసీపీ వైఫల్యాల వల్ల జీతాలు కూడా ఇవ్వలేకపోతున్నారు నిజంగా చెప్పాలంటే అంగనవాడి కార్మికులు కూడా వాళ్ళు కూడా ధర్నా చేస్తున్నారు ఇప్పుడు మున్సిపల్ కార్మికులు చేస్తున్నారు రాబోయే రోజుల్లో కూడా వాలంటీర్లు చేస్తున్న అంటున్నారు అసలు ప్రజలకి ఏమి చేయలేకపోతున్నారు అదేవిధంగా ఉద్యోగం చేస్తున్న వాళ్ళు కూడా జీతాలు ఇవ్వలేకపోతున్న దుస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది వైసీపీకి గుణపాఠం చెప్పడానికి ప్రజలందరూ కూడా రెడీగా ఉన్నారు మేము ఎక్కడికి వెళ్ళినా గడప గడపకి వెళ్ళినా కానీ వాళ్ళు ఒకటే చెప్తున్నారు మాకు వైసీపీ ఉమిర్తి ఆంధ్రప్రదేశ్ కావాలి మా నెల్లూరులో కూడా వైసీపీ ఉమిత్తి నెల్లూరు జిల్లా కావాలి పదికి పది టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థులు గెలిపించుకుంటామని చెప్పి ప్రజలే కోరుకుంటున్నారు తప్పకుండా కూడా ప్రజలు ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోవాలి రాబోయే రోజుల్లో కూడా జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి ఓటేసి ఉండాదనమైన రాజకీయాలు చేసేటట్టు మీరు కూడా దాంట్లో పాల్గొనాలని చెప్పి కూడా కోరుకుంటున్నాము జై హింద్ జై జనసేన నెల్లూరులో జనం కోసం జనసేనలో భాగంగా కార్యక్రమంలో భాగంగా ఈరోజు మా జిల్లా అధ్యక్షులు చన్నారెడ్డి మనకు రెడ్డి గారితో కలిసి అదేవిధంగా టీడీపీ శ్రేణులతో కలిసి బజార్ దగ్గర నుంచి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది ఈ కార్యక్రమం స్టార్ట్ చేసి ఒక్కొక్కరి ఇంటికి వెళ్ళి మేము ప్రభుత్వ వైఫల్యాల గురించి వివరిస్తే వారి వచ్చి సానుకూలంగా స్పందించి ఈసారి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్న దారుణాల గురించి వాళ్ళే మాకు చెప్తుంటే నిజంగా రానున్న రోజుల్లో రానున్నది జనసేన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అని చెప్పి ఒక ధీమా మాకు జనాల్లోకి వెళ్తుంటే కలుగుతుంది అదేవిధంగా మన వైఎస్ఆర్సీపీ పరిస్థితి చూస్తుంటే ఈరోజే నెల్లూరులో స్టార్ట్ అయింది సామాజిక సాధికారత బస్సు యాత్ర వాళ్ళ దగ్గర నుంచి ఎమ్మెల్యేలు వాళ్ళ పార్టీని విడిపోతున్నా ఎంతో మంది ఇన్ఛార్జీలు వాళ్ళకి వాళ్ళే మార్చుకుంటున్నా కానీ ఈరోజు వాళ్ళు సామాజిక సాధికారత అని చెప్పి ఒక యాత్రను పెట్టి జనాల్ని వాళ్ళు తోలుకొని డబ్బులకు తోలుకొని తీసుకోబోయే పరిస్థితిలో ఈరోజు వైఎస్ఆర్సీపీ దిగజారిపోయిందంటే ఈరోజు వైఎస్ఆర్సీపీని ప్రజలు ఏ విధంగా చేతికరించుకుంటున్నారని చెప్పేది మనకు అర్థమైంది అదేవిధంగా మరొకసారి కూడా జనసేన దగ్గర ప్రభుత్వాన్ని ప్రజలు తీరుస్తారని చెప్పి అదేవిధంగా ఈరోజు వంగవీటి మోహన్ రంగా గారి జయంతి సందర్భంగా వర్ధంతి సందర్భంగా ఆయనకు కూడా మేము జనసేన పార్టీ నుంచి ధన నివాళులు అర్పిస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటాం సెలవు జై జై జయన నమస్కారం ఏ రోజైతే మన రాష్ట్ర పరి పరిస్థితి అంధాకారంలో నెట్టబడిందో ఏ రోజైతే మా నాయకులు టీడీపీ నాయకులు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి అన్యాయంగా జైల్లో విరికించారో ఆ రోజు ఆ సమయంలో ఆ ఘట్టంలో అన్కండిషనబుల్గా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు వచ్చి మేము మేమున్నా మీకు తోడు మేమంతా కలిసి ఈ దుష్టమైన పరిపాలనని ఈ సైకో సైకో సీఎని దించేదాకా ఆర్వీసులు శ్రమించి రాష్ట్ర భవిష్యత్తు కోసం ఈ ప్రజల కోసం ఇక్కడున్న అన్యంతాయిస్ కోసం పిల్లల భవిష్యత్తు కోసం మనం ఏ రకమైన అన్కండిషనబుల్గా మాకు మీకు అనేది లేదు అందరం కలిసి ఇప్పుడు పార్టీ కోసం కోసం ఓటు వేయమని అడగట్లే రాష్ట్ర భవిష్యత్తు కోసం ఓటు అడుగుతున్నారు అందువల్ల ఈ జనసేన కానివ్వండి అలాగే మన తెలుగుదేశం పార్టీ ఈ రెండు కలిసి కలిసి ఇంకా చాలా బలోపేతమైంది ఈ కలికను చూసి బెంబేలెత్తి చడ్డీలు తట్టుకుంటున్నారు ఏదైతే జ వైసీపీ వాళ్ళు దీనికోసం ముఖ్యంగా మనం చెప్పడం ఇప్పుడే మన నాయకులు చెప్పినట్టుగా ఇది మన ప్రజల కోసం మన రాష్ట్ర కోసం తీసుకున్న మంచి నిర్ణయం ఈ అలయన్స్ తప్పకుండా వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ వాళ్ళు చెప్తున్నాడుగా అది వాళ్ళకి తెలుస్తుంది వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అసలు వన్ సెవెన్ కూడా వస్తుందో లేదో డెఫినెట్ గా చెప్తున్నాం చాలా మంచి ఫిగర్ అదే వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ మనకు ఈ జనసేన తెలుగుదేశం పార్టీ అలయన్స్లో తప్పకుండా వస్తుందని ప్రజలు దీవిస్తున్నారని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నారు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి